అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మార్చి పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈ రోజు వరంగల్ మార్కెట్ లైవ్లో ఉన్నాం. సో వరంగల్ మార్కెట్లో ఈరోజు అన్ని రకాల మిర్చిలకు ధర ఎలా ఉంది, కొనుగోలు ఎలా ఉన్నాయి, ఏ క్వాలిటీ ఎంత ధర పోతుంది, ప్రతిదీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతులు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి, అడ్రస్ చెప్పండి అన్న.
నాగార్జున లింగోలి, నందిగామ, నల్లవెల్లి మండలం,
రిటర్న్ నందిగామ. ఇప్పుడు మీరు తీసుకొచ్చిన సరుకన్న ఈరోజు తేజ ఎంత పోయిందన్న ఈరోజు జెండా పాట?
తేజ. సెకండ్ జెండాపాడ పంతొమ్మిది వేల ఆరు వందలు.
జెండా పడ
పంతొమ్మిది వేల ఆరు వందలు తేజ వాటికి జెండా పాట అయింది.
జెండాపాడ కొనుగోలు మందం
కొనుగోలు ఎట్లా ఉందన్న మొత్తానికి? మందం ఎట్లా ఉందన్న? ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
పద్దెనిమిది వేలకి కింది.
పద్దెనిమిది నుంచి కిందికి కింది కింది
పద్దెనిమిది వేల నుంచి కిందికి. అంటే మొదటి కాపు పడుతుందా లేకపోతే సెకండ్ కాపు అంత పోతుంది?
మొదటి కాపుకి ప పంతొమ్మిది వేలు.
మొదటి కాపు అంటే బెస్ట్ రిలాక్స్ ఉంటే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేలు.
బెస్ట్ డిలక్స్ పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు మధ్యలో.
ఈ ఈ సెకండ్ క్రాప్ కానీ ఇవి కొద్దిగా పండ్లు మెతకలు ఉండే
సెకండ్ క్రాపులు పద్నాలుగు వేలు, పదిహేను, పదహారు లోపు.
నుంచి పద్నాలుగు నుంచి పదిహేను పదహారు మధ్యన పోతాను.
సో పదమూడు నుంచి ఉంది, పదమూడు
ఇక పదమూడు
పదమూడు
నుంచి పదిహేను వేలు లోపు పండ్లు మెతకలు ఉన్నట్లయితే.
మెతుకులు
కొంచెం బెస్ట్ ఉంటే పదిహేను, పదహారు, పదిహేడు.
పదహారు.
పదిహేడు వరకు,
సూపర్ బెస్ట్ ఉంటే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు.
పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో.
తాళెట్లా పోతున్నాయన్న తాళ మిర్చి
కాలు ఇంకా కాలేదు ధర ఇంకా తెలియదు.
టెండర్ అది మనకి ఇంకా తెలియదు, రేటు తెలియదు.
తెలియదు. సో ఇప్పుడు వన్ రాడ్ ఎంత అయిపోయిందన్న? వన్ రాడ్ ఎట్లా అడుగుతున్నావు, ఎలా ఉంది కొనుగోలు?
వన్ వన్ ఇంకా కాలే, అది కాలేదు.
మీరు తీసుకొచ్చిందన్న ఇంకోటి త్రీ ఫోర్ వన్
తేజ తేజ
తేజ
తేజ అంతేనా?
నాది పదిహేడు వేలు పోయింది సెకండ్ రకం.
సెకండ్ రకం రెండో కోతకు పదిహేడు వేలు పోయింది డ్రై.
పదిహేడు వేలు పోయింది. డ్రై డ్రై సార్
ఇప్పుడు ఇవి కొన్ని కాలే.
కాలేదు.
ఇది వన్ రాడ్ మూడో కోతనా? ఇది రెండో కోత అడిగారన్నా?
రెండో కోత, రెండో కోత ఇంకా కాలేదు, రేటు కాలే.
ఇది రేటు కాలే.
పదివేలు ఏడు వేలు అడుగుతాను.
ఎంత?
ఏడు వేలు
ఏడు వేలు
ఏడు వేలు అయితే అడిగారు.
అడిగారు, ఇయ్యలేదు.
సో ఇది వన్ రాటు రెండో కోత, మూడు ఉంది రెండో కోత ఏడు వేలు అడిగారు.
రెండో కోత.
ఇది అయిపోయినా అన్న మీది? ఎంత పోయింది అది?
పద్దెనిమిది
ఏందా దీపికనే ఏంది అది?
Three four one
Three four one quality. ఇట్రా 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 అన్న. సో ఇది త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఎంతన్నా?
పద్దెనిమిది
పద్దెనిమిది వేలు. అందరు పోయినా మీ ఒక్కందే పోయిందా?
అందరికి పోయినాయి.
ఏ ఊరి మీద అడ్రస్ ఇక్కడ?
మాది చెర్ల.
చర్ల.
చెర్ల
చర్ల క్వాలిటీ ఓకేనా?
ఓకే.
ఇది అది ఎంత పోయింది అది
అయ్యి ఎవరి?
యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్ ఛానల్.
పద్దెనిమిది పంతొమ్మిది వెళ్ళాయి.
అన్న? ఇది త్రీ ఫోర్ వన్ ఎంత పోయినాయి మొత్తం కూడా?
పద్దెనిమిది
పద్దెనిమిది. సో మీ ఊరు వచ్చిన వాళ్ళందరూ అంతే పోయిందా?
అందరి అంతే పోయింది.
పద్దెనిమిది ఐదు.
ఫస్ట్ క్వాలిటీ ఇది, First quality అన్న.
First quality.
నీ మొత్తం చెప్పు ఒకసారి, ఎట్లా ఉంది వాతావరణం?
అరే అడుగు
నీ నీ పేరు చెప్పండి.
ఇది తులసిరామ్ అండి నా పేరు.
తులసిరామ్.
ఆ, చెర్ల చెర్ల అండి, భద్రాద్రి కొత్తగూడెం చెర్ల.
అడ్రస్ చెప్పండి. నువ్వేం తీసుకొచ్చారన్న మీరు?
మాది త్రీ ఫోర్ వన్ అండి, ఆరు కూటు మాది. అది వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు పడింది.
పదిహేడు వేలు వస్తుందండి.
నాలుగేనా
అది పద్దెనిమిది వేలు, ఇది పదిహేడు వేల ఐదు వందలు.
ఆ, పదిహేడు వేల ఐదు వందలు.
పదిహేడు వేల ఐదు వందలు.
ఆ, ఒకే ఊరు.
ఓకే ఊరా మొత్తం కూడా?
ఆ, అది ఇది ఒకటే ఊరు.
ఎట్లుందన్న కొనుగోలు త్రీ ఫోర్ వన్ క్వాలిటీకి?
ఈ క్వాలిటీకి రేటు తక్కువే అన్న. ఇక
ఎట్లుంది ఈరోజు త్రీ ఫోర్ వన్ ఎట్లా వస్తుంది మొత్తం కూడా?
దానికి దీనికి తేడా తేడానే ఉంది. పదిహేడు వేల ఐదు వందలు అంటే
ఉమ్. సో పదిహేడు పద్దెనిమిది అయితే బెస్ట్ ఉన్న వాటికి పోతున్నాయి.
పదిహేను, ఇంకా ఇంకా పంతొమ్మిది అయితే ఇంకా ఇంకా బాగుండేది అన్నమాట.
ఉమ్. సో మొత్తం కూడా మీది పద్దెనిమిది, ఇది పదిహేడు వేల ఐదు వందలు.
అనుకున్న రేటే పదిహేడు వేల ఐదు వందలు.
సో అంత ముందు లాట్ వచ్చేసి పద్దెనిమిది వేలు, ఇది పదిహేడు వేల ఐదు వందలు, ఐదు వందలు తగ్గింది ఇది.
ఉమ్.
మొక్కలు ఎట్లా అన్ని ఇవాళ?
మక్కలు ఇరవై ఒకటి తొంభై రూపాయలు. అలా నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తేనే. బల్లా వెంకన్న, తొప్పనపల్లి విలేజ్, నెక్కొండ
మనో రవీందర్గా.
ఏం తీసుకొచ్చి నెక్కొండ మండలం.
మండల్. తే తేజ మిర్చి అన్న.
ఈరోజు తీసుకొచ్చిన సరుకన్నా తేజ ఎంత పోయిందన్న హైయెస్ట్?
హైయెస్ట్ పంతొమ్మిది వేల ఆరు వందలు, కానీ మనది పది పద్దెనిమిది వేలు పడింది.
పద్దెనిమిది వేలు పడ్డది. అది ఫస్ట్ సరుకా సెకండ్ కోత అండి?
సెకండ్ కోత కానీ బాగుంది.
సెకండ్ బాగుంది. సో సెకండ్ కోత బాగున్నట్లయితే పద్దెనిమిది వేలు అన్నవారికి అయితే అయిపోయింది.
అన్న పది అంతే.
ఎట్లుందన్న కొనుగోలు మొత్తం కూడా తేజ వాటికి?
ఏ కొనుగోలు కొంచెం స్లో ఉందన్న, పద్నాలుగు వేల కాంచి కూడా నడుస్తుంది.
పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేల లోపు అయితే నడుస్తున్నాయి మొత్తానికి ఈరోజు తేజ.
అన్న అన్న
ఓకే అన్న, ఓకేనా, కలుద్దాం మళ్ళీ తప్పకుండా.
ఓకే అన్న.
నోటీస్ బోర్డులో చూసినట్లయితే మీరు తేజ పంతొమ్మిది వేల ఆరు వందలు. సో ఇది వండర్ హాట్ రకం క్వాలిటీ ఎంతన్నా? పదిహేడు వేల పది పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఇది.
పదిహేడు వేలు ఐదు వందలు పదిహేడు వేలు
సో క్వాలిటీ బాగుంది, ముడత లేదు, బాగుంది కాబట్టి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఈరోజు హైయెస్ట్ వండర్ హాట్ రకానికి పంతొమ్మిది వేల రూపాయలు అయితే జెండాపాట చేయడం జరిగింది. కొనుగోలు బెస్ట్ ఉన్న వాటికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఇది.
అది పద్దెనిమిది వేలు ఐదు వందలు.
అది పద్దెనిమిది వేల ఐదు వందలా? ఇది వండర్ హాట్ వచ్చేసి ఏ ఊరన్నా సరికి ఇది? ఏ ఊరు ఇది?
మీదేవురు?
ఏ ఊరు ఏ ఊరు?
సింగరగుంటపల్లి, సింగరగుంటపల్లి.
సంగనగుంటపల్లి. పద్దెనిమిది వేల పోయింది ఇది.
పద్దెనిమిది వేల ఐదు వందలు.
పద్దెనిమిది వేలు పోయింది. పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. సో వన్ హాట్ క్వాలిటీ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇది. మీదేనా? సో ఎల్లో మిర్చి ఇది ఈరోజు మార్కెట్లో పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఇది కొనుగోలు చేయడం జరిగింది. ఎల్లో మిర్చి సో చూడొచ్చు మీరు. ఎన్ని బస్తాలు ఉన్నాయి మొత్తం? పది ఉన్నాయా? పదకొండు బస్తాలు. మీదేనా ఇది? పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే జెండా పాట చేసి అయిపోయింది అంతే. ఇది ఒకటే లాట్ మొత్తం కూడా. మీదే తెచ్చింది ఇది?
వంద ఇంకా కాలేదు ఇంకా.
వంద ఎంత పోయింది? ఇంకా కాలే.
అది పద్దెనిమిది వేల ఐదు వందలు.
అది పద్దెనిమిది వేలు. ఎట్లా ఉంది కొనుగోలు? ఎట్లా ఉంది?
కొనుగోలు మామూలు
పదమూడు నుంచి ఉందా, పద్నాలుగు నుంచి ఉందా?
పద్నాలుగు, పదమూడు, పదిహేను.
ఒకసారి మాట్లాడండి.
మావాడు మాట్లాడతాడు, బాగా మాట్లాడతాడు.
దా. సో వన్ వన్ రాట్ quality చూసినట్లయితే పదమూడు వేల నుంచి పంతొమ్మిది వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. స్టార్టింగ్ వచ్చేసి పదమూడు వేల నుంచి ఉంది మొత్తం కూడా. క్వాలిటీ బెస్ట్ ఉన్నట్లయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర పోతుంది. మీడియాలు ఉన్నట్లయితే కొద్దిగా కొనుగోలు ఆగినాయి, కొద్దిగా చూడొచ్చు మీరు. కొద్దిగా తేమ ఉన్నాయి కానీ మీడియాలు కానీ క్వాలిటీ బాగున్నా కూడా కొన్ని కొనుగోలు అయితే కాలేదని చెప్పవచ్చు మొత్తం కూడా, సరుకు బాగున్నా కూడా. ఓకేనా?
ఓకేనా?
బ్యాడిగి మిర్చి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇది ఈరోజు. పద్నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగు వేల తొమ్మిది వందల హైయెస్ట్. సో చాలామంది కూడా రోజు అకిరా గురించి అడుగుతూ ఉన్నారు. అకిరా బ్యాడిగి, అకిరా కాయలని చెప్పొచ్చు. ఇవి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇది మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. అకిరా కాయలు, ముడత కాయలు అని చెప్పొచ్చు. డబల్ ఫైవ్ త్రీ వన్ రకాల్లో ఉంటాయి ఇవి మొత్తం కూడా. అందరూ సెట్.
మాట్లాడతారా?
ఏది మీది ఏంటిది?
మా అలా నమస్తే అన్న.
అన్న నమస్తే, నా పేరు దేవేంద్ర రెడ్డి, ఎంకే ట్రేడర్స్ అట్ల దుకాణం మాది వరంగల్.
సార్.
ఈ రైతు పేరు వచ్చేసి తొనుగరి గోపాల్. ఇది అకీరా రకం.
అకిరా ఇది బ్యాడ్గి కింద పోతుందండి.
అకీరా బ్యాడిగ బ్యాడిగ కింద Syngenta double five three one, అది బ్యాడిగ కిందే.
మేము కూడా పడతాం, ఇటు పెట్టు.
అకీరా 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 వచ్చేసి ఇది పద్నాలుగు వేల ఐదు వందలు పడ్డది.
పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు కొనుగోలు అయినాయి.
పద్నాలుగు పద్నాలుగు వేలు కొనుగోలు అయింది.
దాదాపు ఇరవై బ్యాగ్స్ పైన ఉన్నాయి.
ముప్పై ఐదు బస్తాలు ముప్పై ఐదు బస్తాలు ఇదే highest top top rate.
ముప్పై ఐదు బస్తాలు highest. Double five three one ఎట్లా పోతుంది?
Double five three one ఇలా పదమూడు వేలు అయింది హైయెస్ట్.
పదమూడు వేలు హైయెస్ట్. ఇప్పుడు దేశీ రకాల టమాటాలు కానీ సింగిల్ బట్టలు కానీ
అవి నలభై రెండు వేలు దాకా అవుతుంది. అక్కడి నుంచి మొదలు పెడితే పదిహేను వేల నుంచి నలభై రెండు వేలు దాకా అవుతుంది.
పదిహేను వేలు నుంచి ఉంది. సో ఇప్పుడు దానికి సీడ్ రకాలు వస్తున్నాయి కదా, అవి కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో?
అవుతున్నాయి అవుతున్నాయి కానీ తక్కువ రేట్లు.
తక్కువ రేటు పది నుంచి పదిహేను ఇరవై లోపు.
పది పదిహేను పన్నెండు నుంచి పదిహేను మధ్యలో, ఇరవై వేల మధ్యలో.
సో మీరు చూశారు కదండి, మార్కెట్లో డిమాండ్ ఉన్న వాటిని వేసుకోండి. ఎందుకంటే మనకు చాలా వివరంగా అయితే చెప్పడం జరిగింది. పదివేల నుంచి పదిహేను వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో క్వాలిటీ తేజ రకాలు అయితే మార్కెట్లో డిమాండ్ ఎప్పుడు కూడా స్టడీ ఉంటుంది, అన్ని మార్కెట్లో కూడా స్టడీ ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి క్వాలిటీ తీసుకుంటే రైతులకు బాగుంటుంది మీరు చూసే అనుమానం బట్టి?
ఇప్పుడు తేజ రకాలు ఉంది. తేజాలలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. షార్ప్ అని, జిని తేజ అని చెప్పేసి, ఆర్మూర్ తేజ అని చెప్పేసి ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే ఒరిజినల్ తేజ తీసుకోవాలి. మైకో కానీ, ఎస్ఎస్విని కానీ, డబల్ టూలు కానీ ఒరిజినల్గా తీసుకుంటే దానికి ధర డిమాండ్ బాగా వస్తుంది.
సో మైకో సెమినస్ డబల్ టూ కానీ ఎస్ఎస్విని కానీ ఇవి రోజు సెమినస్ డబల్ టూ డబల్ టూ రోజు మార్కెట్ జెండా అవుతున్నాయి, ఇవి జెండా పాట అవుతుంది,
ఎస్ఎస్విని కానీ మార్కెట్ జెండా పాట అవుతుంది. త్రీ ఫోర్ వన్ కూడా అంతే. యూఎస్ త్రీ ఫోర్ వన్ అయితే ఒరిజినల్ త్రీ ఫోర్ వన్. ఇక అది ఇది శనార్థులు, ఇంకా వేరే వెరైటీ సిక్స్ నైన్ ఫోర్లు అవన్నీ కొద్దిగా డౌన్ అవుతున్నాయి.
డౌన్ అవుతుంది. సో యూఎస్ త్రీ ఫోర్ వాటికి తీసుకున్నట్లయితే మార్కెట్లో హైయెస్ట్ జెండా పాట పడుతుంది, అది జెండా పాట పడుతుంది.
మార్కెట్ జెండా పాట పడుతుంది. యూఎస్ త్రీ
సో మీరు ఇది ఎల్లో మిర్చి ఈరోజు వన్ రాడ్ ఎంత పోయిందండి?
పద్దెనిమిది వేల ఐదు వందలు హైయెస్ట్
పద్దెనిమిది వేల ఐదు వందలు హైయెస్ట్ పోయింది. హైయెస్ట్ కొనుగోలు ఎట్లా ఉంది దానికి స్టార్టింగ్?
పద్దెనిమిది అంటే మంచి వాటికి అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది ఐదు వందలు పడుతున్నాయి. మీడియం రకాలు మాత్రం పదమూడు వేలు పద్నాలుగు వేలు.
ఓకే అన్న, మంచి సమాచారం చెప్పారు, ధన్యవాదాలు.
Thank you.
పదివేలు. సో దీపికా రకం క్వాలిటీ మార్కెట్లో పదివేలు నుంచి మొదలు పెడితే పదహారు వేలు లోపు అయితే మార్కెట్లో కొనుగోలైనాయి ఈరోజు. పది నుంచి పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఈ మొత్తం కూడా దీపికా రకాలు మొత్తం కూడా అన్ని. So medium, medium best, best quality అన్ని కూడా ఉన్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే పదిహేను నుంచి పదహారు, పదిహేడు వేల రూపాయలు. అన్నీ కూడా పది నుంచి పదిహేను లోపే ఉంది మొత్తం కూడా, ఏ ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా. అలా నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న. నా పేరు కుమార్.
కుమార్ అన్న. అన్న మీరు double five three one quality ఇది ఎన్ని బస్తాలు అన్న మొత్తం కూడా?
ఆ, ఐదు.
ఎంత పోయింది అన్న ఈరోజు హైయెస్ట్?
ఈ హైయెస్ట్ పదిహేను వేలు దాకా ఉన్నాయి కానీ పదిహేను వేలకి ఎవరు కొంటలేరు.
కొంటలేరు. ఇప్పుడు ఎంత పోయింది ఇది?
పన్నెండున్నర అయింది.
పన్నెండున్నర. Double five three one quality కానీ వెయ్యి నలభై ఎనిమిది కానీ పదమూడు, పన్నెండు, పది ఈ లోపున పోతున్నాయి. ఈరోజు పన్నెండు నుంచి ఎక్కువ అయితే కొనుగోలు అయినాయి, పన్నెండు, పన్నెండున్నర ఎక్కువ కొనుగోలు అయినాయి ఈరోజు మార్కెట్లో. సో ఎంత క్వాలిటీ ఉన్నా కూడా పదమూడు లోపే ఈరోజు మొత్తానికి డబల్ ఫైవ్ త్రీ వన్. ఓకేనా? సో ఈరోజు మార్కెట్లో మీరు గమనించినట్లయితే అన్ని రకాలు కూడా మార్కెట్లో పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు లోపు అయితే మార్కెట్లో.
లావులో ఈ ఏరియా మొత్తం కూడా number five, three four one, Indica, Deepika ఈ మొత్తం కూడా మార్కెట్లో. సో చూడొచ్చు మొత్తం మార్కెట్ మొత్తం కూడా. సో లావులు అయితే ఎక్కువ ఉంది. సన్న తేజ వన్ పర్సెంట్ ఉంటే లావులు అయితే ఎక్కువ ఉంది. ఈ మొత్తం కూడా యార్డు లావుల నిండిపోయిందని చెప్పవచ్చు. సో మార్కెట్లో అయితే ఫస్ట్ కోత వాటికి మాత్రమే కొనుగోలు స్పీడ్ ఉంది. ఫస్ట్ కోత బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి, డ్రై సరుకు ఏసులో దాచుకునే వాటికి మాత్రమే మార్కెట్లో డిమాండ్ ఉంది. మిగతా క్వాలిటీస్ అన్నీ కూడా డౌన్ అని చెప్పవచ్చు. పదివేల నుంచి పదిహేను వేల లోపు కూడా మార్కెట్లో ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి. ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా పదమూడు వేల నుంచి పదహారు వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి లావు రకాలు. డబల్ త్రీ ఫోర్ లావులు కానీ నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ అయితే పన్నెండు నుంచి పదిహేను లోపు బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో ఏ క్వాలిటీ చూసినా కూడా అంత రేజ్ అయితే లేదు, మొత్తం కూడా మీడియం అని చెప్పొచ్చు. మొత్తం ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా పదిహేను లోపే కొనుగోలు అవుతున్నాయి ఎక్కువగా. ఈరోజు కాటన్ రేట్ చూసినట్లయితే ఏడు వేల మూడు వందల నలభై రూపాయలు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మక్కలు వచ్చేసి రెండు వేల నూట తొంభై రూపాయలకు ఈరోజు మొక్కజొన్నలు మక్కలు కొనుగోలు చేయడం జరిగింది. సో నా ఇది తెచ్చింది వండాడ ఈరోజు ఎంత పోయిందన్న?
అవునా, పదిహేడు వేల ఐదు వందలు పోయిందన్న.
పదిహేడు వేల ఐదు వందలు. మొత్తం ఎట్లా ఉందన్న కొనుగోలు ఈరోజు?
కాయలు బాగా వచ్చినాయి అన్న.
కాయలు బాగా వచ్చినాయి. ఎంత ఉండొచ్చు సరుకు మొత్తం కూడా అంచనా?
ఏమన్నా అంచనా అంటే మనకేం తెలుసు కానీ బాగా వచ్చింది కాయ ఈరోజు. బంద్ ఉంది కదా, దానివల్ల బాగా వచ్చింది.
బాగుంది. సో ఎప్పుడైనా సరే ఆగిన మార్కెట్ వచ్చినట్లయితే మొత్తం కూడా సరుకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మార్కెట్లో రేట్లు కూడా డౌన్ అయ్యే అవకాశం ఉంది. సో రైతులు గమనించాలి. సో మళ్ళీ బుధవారం కూడా మార్కెట్ బంద్ ఉంటుంది, రైతులు గమనించాలి. ఓకేనా
ఓకే అన్న.
అన్న? మీది అడ్రస్ ఎక్కడన్నా?
అన్న మాది ఏటూరునాగారం కన్నడ మండలం.
ఇప్పుడు ఈరోజు తెచ్చిన సరుకు అన్న మీరు
ఈరోజు three four one hundred.
Three four one ఎంత అయింది జెండా పాట ఈరోజు?
Three four one పద్దెనిమిది అంటే ఏడు పదిహేడు వేల తొమ్మిది వందలు ప- పద్దెనిమిది వేలు అన్నారు కానీ పదహారు వేలు పడుతుంది, పదహారు ఐదు పడుతుంది, పదిహేను పడుతుంది, పద్నాలుగు పన్నెండు పడుతుంది,
పదమూడు కూడా పడుతుంది,
పదమూడు కూడా పడుతుంది.
పన్నెండు పడుతుంది.
పన్నెండు ఐదు వందలు కూడా పడుతుంది.
సో పన్నెండు వేల నుంచి మొదలు ఉందండి మొత్తం త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అయితే.
అవును
పన్నెండు వేల నుంచి మొదలు పెడితే పదిహేడున్నర వరకు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి.
అవును.
వన్ రాడ్ కూడా సేమ్.
హండ్రెడ్ కూడా సేమ్ అట్లనే ఇక పదమూడు పన్నెండు పదిహేను గంతే ఇక
సేమ్.
సో మొత్తం కూడా ఏదైనా సరే లావు రకానికి పదమూడు నుంచి మొదలు పెడితే పదహారు లోపు బెస్ట్ అని చెప్పొచ్చు.
అంతే.
దానికన్నా మించి అయితే లేదు మార్కెట్లో. సో అన్నీ కూడా కొనుగోలు మందం అని చెప్పొచ్చు మొత్తానికి. ఇంకా పది రోజులు మాత్రమే మార్కెట్లో సరుకు వచ్చే అవకాశం అయితే ఉంది రైతుల వద్ద. సరుకు లేదు దాదాపుగా. మొదటి కోత వస్తుంది, రెండో కోత వస్తుంది, మూడో కోత కూడా వస్తుంది. సో దాదాపుగా తోటలు ఈసారి పోయినాయి. ఉన్న సరుకు కూడా ఈ పది రోజులు నిండుగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. అప్పుడు రేటు బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకేనా
అన్న ఒక ఫోటో తీసుకుంటా.
అన్న? ఇప్పుడు నెంబర్ ఫైవ్ ఎట్లుందన్న? ఇప్పుడు ఈరోజు ఎంత కొనుగోలు అవుతున్నాయి, దాన్ని హైయెస్ట్ ఎంత ఉంది?
ఈరోజు నెంబర్ ఫైవ్ వచ్చేసి మంచి క్వాలిటీ ఉన్నా కూడా పన్ పదమూడు వేలు పడుతున్నది.
పదమూడు వేలు పడుతుంది నెంబర్ ఫైవ్.
బాగా బాధాకరమైనటువంటి విషయం.
మీ తీసుకొచ్చిన సరుకు ఏందన్నా నెంబర్ ఫైవ్ నాయి?
నెంబర్ ఫైవ్ అను హండ్రెడ్ రెండు తీసుకొచ్చాను.
ఎన్ని బ్యాగులు తీసుకొచ్చినావు number five?
Number five twenty five hundred fifteen bags.
ఇది ఎంత ఇప్పుడు ఎంత అడిగింది మీ నెంబర్ ఫైవ్ క్వాలిటీకి?
నెంబర్ ఫైవ్ క్వాలిటీకి పదమూడు వేల రూపాయలు అడిగింది.
పదమూడు వేల రూపాయలు. చాలా దారుణమే అది.
సో నెంబర్ ఫైవ్ చూడొచ్చు మీరు. నెంబర్ ఫైవ్ కానీ ఈ దాంతోపాటు కొన్ని దీపికా రకాలు కానీ మార్కెట్లో ఘోరం అని చెప్పొచ్చు. చాలా తక్కువ ఉంది. పదివేల నుంచి మొదలు పెడితే పదిహేను వేలు లోపే బెస్ట్ అంటే సూపర్ డిలక్స్. ఎంత డ్రై అంటే ఫస్ట్ క్వాలిటీ క్వాలిటీ ఉన్నా కూడా ఏదో ఒక లాట్ మాత్రమే పోతున్నాయి. మిగతా అన్నీ కూడా పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలే పోతున్నాయి నెంబర్ ఫైవ్ క్వాలిటీ.
అవును
సో రైతన్న ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. ప్రతిదీ కూడా మీరు మార్కెట్ చూడొచ్చు. ఈ మొత్తం కూడా లావు రకాలు ఎక్కువ ఉంటాయి మొత్తం ఈ సైడ్ మొత్తం కూడా, అంతేనా?
అవును అవును.
ఓకేనా, కలుద్దాం. మొత్తానికైతే మార్కెట్ డౌన్ స్లో ఉంది. సో కొనుగోలు మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఉన్న వాటికే బెస్ట్ అని చెప్పొచ్చు, ఎక్కువ కొనుగోలు ఉంది.
నమస్కారం.
మిగతా వాటికైతే ధర లేదని చెప్పొచ్చు. ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా రేటు ఇది లేదు. సో రైతులు గమనించాలి. ఓకేనా, కలుద్దాం. సో దేశీ రకాల సిచ్యువేషన్ దాని గురించి చెప్పవసరం లేదు, ఎందుకంటే చాలామంది రైతులు కూడా సో తెలిసి తెలియక మార్కెట్లో రేటు రేటు చూసి డిమాండ్ చూసి వేసుకొని సాగు చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. మార్కెట్లో రేట్ లేదు, డిమాండ్ లేదు, దానికి కొనేటోళ్ళు కొంత సీడ్ రకాలకు కొనే వాళ్ళు లేరని చెప్పొచ్చు మొత్తానికి. సో మీరు తెలియని విత్తనాలను, తెలియని సీడ్లను సాగు చేయకండి. ఏ సీడ్ అయినా సాగు చేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. అన్ని మార్కెట్లో ఎలాంటి డిమాండ్ ఉందో ప్రతిదీ కూడా తెలుసుకొని సాగు చేయండి. అడ్డగోలుగా సాగు చేసి ఇబ్బంది పడొద్దని నా యొక్క సలహా సూచన, అంతేనా? సో రేట్లు మార్కెట్లో లేవండి. ఫస్ట్ రేటు చాలా తక్కువ ఉంది. క్వాలిటీ ఎంత బెస్ట్ క్వాలిటీ ఉన్నా రేటు తక్కువ ఉంది. రైతులు గమనించాలి. పదివేల నుంచి పదిహేను వేలే మార్కెట్లో అవుతున్నాయి. అన్నీ కూడా రైతులు గమనించాలి. సో జెండా పాటలు చూసి మీరు ఏదో ఒక లాటు, పది లాట్లు ఒక లాట్లు మాత్రమే జెండా పాటలు అవుతాయి. సో మీరు గమనించాలి. ప్రతిదానికి హైయెస్ట్ నోటీస్ బోర్డు రేట్లు మాత్రం చూసి మోసపోవద్దు మీరు. సో ప్రతిదీ కూడా తెలుసుకోవాలి. అన్న, ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందన్న? మార్కెట్లో రేట్ ఎలా ఉన్నాయి, ఎట్లా కొనుగోలు ఉంది?
చాలా దారుణంగా ఉన్నది. ఈరోజు పదిహేడు వేల ఎనిమిది వందలు జెండా పాట చేశారు.
Three four one quality.
Three four one quality ఒకరికో ఇద్దరికో పెట్టారు. మిగతా అన్నీ పదహారు, పదహారున్నర, పదిహేను, పదిహేనున్నర అంటున్నారు. ఇరవై వేలు పోయే కాయలు పదిహేను వేలే అంటున్నారు.
ఎన్నో కోత అన్న ఇవి?
ఇది రెండో కోత, సెకండ్ కోత.
రెండో కోతకు. మొదటి కోతకు అయితే బెస్ట్ పోతున్నాయి, పద్దెనిమిది దాకా పోతుంది.
బెస్ట్ పోతున్నాయి. అదే. జెండా పాట ఈరోజు పదిహేడు వేల.
మీదన్నా
నేను నా తేజ తీసుకొచ్చిన పద్దెనిమిది వేలు పోయింది.
ఎంత పోయిందన్న? పద్దెనిమిది వేలు పోయింది.
తేజ పద్దెనిమిది వేలున్నర పడ్డది.
ఎన్నో కోత అన్నది?
తేజ కూడా
మూడో కోత
మూడు
రెండు రెండు మూడు.
రెండు మూడు.
మూడో మూడో కోత బాగుంటే పద్దెనిమిది వేలు పోయింది అది. సో మీరు అదృష్టం అనుకోవాలి ఈరోజు అంత పోయిందంటే.
అది అది
ఓకే, మొత్తం బ్రహ్మాండంగా ఉన్నారుగా, ఒక హాయ్ చెప్పండి.
Hi hi.
సరే నా మళ్ళీ కలుసా.
Okay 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 okay.
okay.